హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో talliki vandanam పథకానికి సంబంధించి రేపటిలోగా ఈ 2 పనులు చేయకపోతే మీకు డబ్బులు కట్ అవుతాయి. అంటే మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు రావు. సో ఏం చెయ్యాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి talliki vandanam పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలు ఇచ్చిన talliki vandanam అంటే ఇది వరకు అమ్మఒడి పథకం ఉండేది. ఇప్పుడు దాని పేరును సీఎం చంద్రబాబు నాయుడు గారు talliki vandanam అని చెప్పి మార్చారు. ఈ జూన్ నెలలో పాఠశాలలు తెరిచే సమయానికి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తారు. అంటే జూన్ 12వ తేదీని కానీ లేదా 15వ తేదీని కానీ ఈ talliki vandanam పథకం కింద స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి 15,000 రూపాయల చొప్పున విడుదల చేస్తారు. దీన్ని దృష్టిలో పెట్టుకోవాలని అధికారులు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఈ పథకానికి సంబంధించిన డబ్బులు రావాలంటే కొన్ని డిసిషన్స్, కండిషన్స్ పెట్టడం జరిగింది. మీకు డబ్బులు జమ కావాలంటే ఎవరైతే విద్యార్థులు తల్లులు ఉంటారో వాళ్ళ ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ కూడా లింక్ చేసుకోవాలి. ఎన్పిసిఐ అంటే నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ ఇండియా అంటారు. సో ఎనేబుల్ ఫర్ డీబీటీ అని ఉంటుంది, అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అని ఉంటుంది. సో ఈ రెండింటిని లింక్ చేసుకోవడానికి మీకు రేపు జూన్ 5వ తేదీతో లాస్ట్ అన్నమాట. అంటే మీరు జూన్ 5వ తేదీలోపు ఈ లింకులు చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఈ 2 లింకులు పూర్తి చేయకపోతే 75% హాజరున్నా మీరు బిలో ప్రావర్టీలో ఉన్నా మీకు డబ్బులు రావు. సో మీరు ఈ లింకులు చేసుకోవడానికి సచివాలయ సిబ్బంది మీకు సహకరిస్తారు. మీరు మీ ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ పుస్తకం పట్టుకుని వెళ్తే మీకు ఆన్లైన్లో ఈ రెండు అంటే ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి లింక్ చేయడం, అలాగే ఎన్పిసిఐ లింక్ చేయడం కూడా అక్కడ చేయడం జరుగుతుంది. సో ఈ జూన్ 5వ తేదీతో అంటే రేపటితో లాస్ట్ అన్నమాట. సో ఈ గడువును మళ్ళీ పొడిగించరు, ఎందుకంటే జూన్ 12 లేదా 15వ తేదీన ఈ డబ్బులు విడుదల చేసేస్తారు. కాబట్టి మ్యాక్సిమం గడువు పెంపు చేసే అవకాశం ఉండదు. సో ఎవరైనా ఇంకా ఈ 2 లింకులు చేసుకోకపోతే వెంటనే ఈరోజు రేపటిలోగా పూర్తి చేసుకోండి. అప్పుడే మీ ఖాతాల్లో ఈ పథకానికి సంబంధించిన 15,000 రూపాయలు జమ అవుతాయి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.